APKSS meeting సందర్భంగా జి బలరామస్వామి అనే నేను శ్రీకృష్ణ పాత్రధారిగా శ్రీకృష్ణ రాయబారంలో చెల్లియో చెల్లకో జెండా పైకి రాజు కాకుండా ప్రత్యేకంగా నేను ఒక్కడిని పాడే పద్యం రాయబారంలో ఆ పద్యాన్ని ఇప్పుడు మీ అందరికీ వినిపిస్తాను. సుయోధన, పాండవులకు పాలీయను పాలీయనని పదే పదే పలుకుచున్నాడవయ్యా. రాబో మహాకురుక్షేత్ర సంగ్రామ రంగంబునందు మీరెల్లరూ పాండవులు పాలు కాగల మీ భవితవ్యమును గతానుగతంబులు రింగియున్నవాడు ఒకటి చే తెలుపుచున్నాడను. సావధానముగా ఆలించి సరైన నిర్ణయము కైకొందువు కాక. పరశురాముని గెలిచి ప్రఖ్యాతిగాంచిన గంగాసుతుండు శిఖండి పాలు అఖిల యోధులకెల్ల ఆచార్యుడైనట్టి ద్రోణుడు యాదృశ్యముని పాలు తమ్ములే ఊరిలోన దారుణీ పతివౌట మిన్నయౌ నీవు భీమన్న పాలు కౌరవ పాండవ కలహకారకుడైనా పలువయి కర్ణుడు పార్థుపాలు శల్యుడటులైన యా యుధిష్ఠిరుని పాలు అన్యయోధులు మా అభిమన్యు పాలు దారుణి భారముల్దీర్పతలచి నేను పార్థసారథినైతి ప్రతిభగనుమా.